ఉన్నాము. అలాగే మన తెలుగుదేశం మన పాపు బిడ్డకి కాసేపట్లో సన్మానం భారత సంఘం తరపున
భారతదేశం తరఫున రగ్బీ ప్లేయర్ కాంస్య పతకం సాధించిన టీంలో నర్రా అక్షయ నర్రా అక్షయ గారు పలమనేరుకు ఇచ్చేసి ఉన్నారు. వారికి బాస్ ఆధ్వర్యంలో ఇక కొద్దిసేపట్లో సన్మాన కార్యక్రమము నిర్వహించబడును.
ఆ భగవంతుడి ఆశీస్సులు హర్ష మీద ఉండాలనేసి భారత సంఘం తరపు అక్షయ తరపు సభ్యులు అందరూ కోరుకుంటున్నాం.
పట్టుకోండి అందరూ. మన పలమనేరుకి చాలా శుభదినం. ఎందుకంటే దేశవ్యాప్తంగా అతి కొద్ది మంది ఆడే ఆటలో రగ్బీ అనేది ఒకటి చాలా విశిష్టత కలిగిన ఆట. ఆ ఆటలో మన పలమనేరు వాసి, మన ముద్దు బిడ్డ, మన నర్రా అక్షయ వాళ్ళ సొంత తల్లిదండ్రులే కాకుండా మన పలమనేరుకి ఈరోజు పేరు తెచ్చిపెట్టిన దినం కాబట్టి ఈరోజు మనము చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి. అదేవిధంగా ఆ అమ్మాయి ముందు ముందు మరిన్ని విజయాలు సాధించి వారి కుటుంబానికే కాకుండా యావత్తు మన పలమనేరుకి, రాష్ట్రానికి, యావత్ దేశానికి మంచి పేరు తెచ్చి ఇంకా మంచి ఉజ్వల భవిష్యత్తు ఆ అమ్మాయికి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఆమెకి వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ ఉండాలని మా బలి సంఘం తరపున, అలాగే వచ్చేసిన పట్టణ పుర ప్రజల అందరి తరపున కోరుకుంటూ అమ్మాయికి ఆల్ the best తెలియజేసుకుంటాం.
జై చిరంజీవ, జై చిరంజీవి.
చిరంజీవి గారు పునాదులతో పునాది వేసుకుని అంచెలంచెలుగా అనేక హిట్ చిత్రాలు ప్రముఖందించి విశ్వంబర చిత్రంతో విశ్వ ఎంతో గౌరవంగా ఫీల్ కావాలి, ఉన్నత స్థితికి చేరుకున్నారు.
చిరంజీవి సార్.
అభిమాన నటుడు మెగాస్టార్ చిరంజీవి గారి డెబ్బై పుట్టినరోజు సందర్భించుకొని ఇక్కడ చిరంజీవి అభిమానులు కానీ పలమనేరు ప్రజలందరూ కానీ ఇక్కడ వచ్చి శ్రీకృష్ణదేవరాయ విగ్రహం వద్ద చిరంజీవి గారి డెబ్బై బర్త్డే చాలా గొప్పగా జరుపుకొని కేక్ కట్ చేయడము, బాణసంచాలు చేయడము, అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇదే విధంగా మా పలమనేరు ముద్దుబిడ్డ నర్రా అక్షయ మన రబ్బీ రబ్బీ గేమ్లో ఇండియాకే వెన్ని తెచ్చి పలమనేరైన ముద్దుబిడ్డ, బలిజ ముద్దుబిడ్డ అయిన మా నర్రా అక్షయ గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాము.
మెగాస్టార్ చిరంజీవి గారి డెబ్బై జన్మదిన వే- వేడుకలు పలమనేరు చిరంజీవి అభిమాన సంఘం పొలం మరియు పలమనేరు చిరంజీవి యువత మరియు పలమనేరు పట్టణ బలిజ అభ్యుదయ సేవా సంఘం ఆధ్వర్యంలో చాలా గ్రాండ్ గా జరుగుతా ఉంది. ప్రతి సంవత్సరం మేము ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాము. చిరంజీవి గారి నుంచి కొత్తగా మేము చెప్పేది ఏమీ లేదు, చెప్పుకునే కూడా ఏమీ లేదు. ఎందుకంటే ప్రతి హీరోకి ఫ్యాన్స్ ఉంటారు, కానీ హీరోలనే ఫ్యాన్స్ గా పెట్టుకున్న హీరో ఎవరైనా ఉన్నారంటే అది కేవలం మెగాస్టార్ చిరంజీవి గారు మాత్రమే. అది ఒక్క చిరంజీవికి మాత్రమే సాధ్యమైంది. చిరంజీవి గారిని ఆదర్శంగా తీసుకొని చిరంజీవి గారి ఫ్యాన్స్ ప్రతి చాలా మంది సినీ ఇండస్ట్రీలోకి వచ్చి హీరోలుగా అయితే ఏమి, క్యారెక్టర్ ఆర్టిస్టులుగా అయితే ఏమి, మరియు అనేక రంగాలలో.
ఆ, ఇక్కడ మా బాబాయ్ వాళ్ళందరూ ఉన్నారు. ఇంత ప్రేమ మాకు దొరుకుతుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. అందరికీ చాలా thanks. ఇంకా కూడా మన ఊరిని, మన దేశాన్ని మేము ఇంకా గొప్ప స్థాయిలో ఎత్తుకొని పోయి పెడతామని నమ్ముతున్నాం.
వెనకాలకి రండి.
అంటే బ్రో దాటండి.